అప్పటి నుంచి పనిచేస్తున్నటువంటి డైరెక్టర్లు ఒక విజన్తో పనిచేశారు కాబట్టి ఈరోజు మనం ఇంత అడ్వాన్స్గా ఉన్నాం.
పోలీస్ స్టేషన్ని ఎలా మేనేజ్ చేయాలి, కంప్లైంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలి మనము.
పోలీసు ఉద్యోగం అనేది ఒక సేవ చేసే ఒక అవకాశంగా భావించవలసిన అవసరం ఉంటుంది.
పబ్లిక్కి సర్వ్ చేయడం అనేది నాకు ఒక చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ నాకు ఇన్కల్కేట్ చేశారు.
ఒక పోలీస్ ఆఫీసర్కి కావాల్సినటువంటి అన్ని క్వాలిటీస్ని వీళ్ళు ఇన్కల్కేట్ చేస్తారు.
సరిలేరు మీకెవ్వరు ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఇది సంగతిలో.